ఏం మాట్లాడాలో నాకు తెలియదు. ఎంతోమంది మా పిన్నిలు, అత్తలు, మామలు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు నన్ను, పెంచిన వాళ్ళు. కొల్లాపూర్తో నాకున్న రిలేషన్ నేను చెప్తాను. అమ్మ చదివింది ఆర్ఐడిలో ఒక 1 ఇయర్, మా మామయ్య చదివారు ఆర్ఐడిలో 1 ఇయర్, వాళ్ళు కూడా మీ అలుమ్నాయే. మా తాతయ్య ఒక 1 ఇయర్ కొల్లాపూర్లో పనిచేశారు, అప్పుడు అందరు ఇక్కడ చదవడం జరిగింది. చాలా వినేవాడిని చిన్నప్పుడు, ఎందుకంటే ఎంతోమంది రిలేటివ్స్ ఇక్కడ కాబట్టి ప్రతి పంట ఫస్ట్ క్రాప్, ఫస్ట్ పంట సింగోటం సంస్థానంకి ఇవ్వాలని, మన ఇక్కడ kollapur బ్యూటీ గురించి ఎంతో విన్నాను. ఈరోజు రావడం జరిగింది, చూడడం జరిగింది, మీ అందరినీ కలవడం జరిగింది.